Hi friends, welcome to mydreamsworld. ఇక కథలోకి వెళ్దామా? ఆడిటోరియంలో జరిగిన అవమానానికి సంజయ్ అక్కడ ఉండలేక వెళ్ళిపోతాడు. వెనకనే తన పిఎన్ అయినా కూడా హర్షిత్ని కోపంగా ఒక చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సంజయ్ నేరుగా వెళ్ళి డ్రైవర్ దగ్గర కార్ కీస్ తీసుకుని తానే డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన సంజయ్ కార్ని చూసి వెంటనే ఆడిటోరియం నుంచి బయటకు వచ్చి ఆటో ఎక్కి ఎలాగో ఇంటికే వెళ్తారు అని గెస్ చేసి తను ఇంటికి అడ్రస్ చెప్తుంది అతని దగ్గర. ఆ అడ్రస్ విన్న ఆటో అతను, మేడం మీరు అక్కడ ఏం పని చేశారు అని అడిగాడు. నేనేం పని చేస్తే నీకెందుకయ్యా, ముందర చూసి ఆటో తోలు. అది కాదు మేడం. ఏది కాదు, ఫస్ట్ స్పీడ్గా పోనీ. మేడం నా కొడుక్కి ఆ సార్ అంటే మస్తు ఇష్టం మేడం. నీ కొడుక్కే కాదు, ఇంకా కోట్ల మందికి మా సార్ అంటే ఇష్టం. అవును మేడం, మా గల్లీలో ఎక్కడ చూసినా ఆయన పోస్టర్లే కనిపిస్తుంది. మా సార్ అంటే ఏమనుకున్నావు, అందం, దానికి తగ్గట్టు టాలెంట్, ఆయనకి సాటి ఎవరూ లేరు అంతే మేడం. అందుకే అలాంటి సార్ని మా చిన్నోడు చూడాలంట. అదేదో సెల్ఫీ అంట, అది కావాలంట. మీరు కొంచెం మనసు పెడితే. ఏంటి సెల్ఫీనా? ఆ మేడం, గా ఫోన్లో తీస్తారే. హో సెల్ఫీనా, గదే మేడం నోట్లో రానంటుంది. ఏంటి నువ్వెక్కడా, మా సార్ ఎక్కడా? నీకు మా సార్ దగ్గర సెల్ఫీ కావాలనా? వెళ్ళి ఒకసారి అద్దంలో నీ ఫేస్ చూసుకో. మేడం సెల్ఫీ నాకు కాదు, నా బుడ్డోడికి. వాడు చాలా బాగుంటాడు మేడం, చెప్పాలంటే మీకన్నా బాగుంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? కోపం తెచ్చుకోకండి మేడం, ఇప్పుడు ఆటోకి ఛార్జ్ కూడా ఇవ్వకండి, ఫ్రీగా తీసుకెళ్తాను. ఏయ్ నువ్వేంటి నన్ను ఫ్రీగా తీసుకెళ్ళటమేంటి? నేను అనుకుంటే ఇలాంటి ఆటోలు ఎన్నైనా కొనగలను. అయ్యో మేడం, నేను చెప్తుంది మీకు అర్థం కావడం లేదు, స్టాప్ అని గట్టిగా అరుస్తుంది. ఆటో అతను ఆటో ఆపి, ఏంటి మేడం నేను ఇక్కడే దిగుతాను, నన్ను వదలవయ్యా బాబు, నీకో దండం. మేడం మేడం అది కాదు మేడం. స్పీడ్గా దిగి నడుచుకుంటూ వెళ్ళిపోయింది మన నైనా. ఆటోవాడు చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ ఇంటికి చేరిన మన సంజయ్ లోపలికి వస్తూనే దారిలో ఉన్న ఫ్లవర్ వాజ్, చిన్న చిన్న మొక్కలు అన్నీ తీసుకుంటూ చేతికి దొరికినవి దొరికినట్టు విరగ్గొడుతున్నాడు. ఆ శబ్దానికి వాళ్ళ పినతల్లి అంజన, తండ్రి రాంప్రసాద్ హాల్లోకి వస్తారు. సంజయ్ సోఫాలో కూర్చోగానే ఒక సర్వెంట్ వచ్చి షూ తీస్తున్నాడు. వాళ్ళ నాన్న తన పక్కనే కూర్చుంటూ, ఏంట్రా ఇదంతా, ఎందుకు నీకు ఇంత కోపం చెప్పు? నువ్వు వెళ్ళిన ప్రతి ప్లేస్ నుంచి వచ్చినప్పుడు ఏదో ఒక న్యూస్ నీ గురించి ఇలా. ఒకచోట అయితే అది వాళ్ళ తప్పు అనొచ్చు, కానీ సంజయ్ పెద్దగా, ఏంటి నా ఇంట్లో ఉంటూ నా సొమ్ము తింటూ నా మీద నోరులేస్తుంది, ఆ పోనీలే అని ఇంట్లోకి రానిస్తే ఏంటి నీ పెత్తనం నా మీద అని అడిగాడు. పక్కనే ఉన్న అంజన, అదేంటి సంజయ్, పెద్దంతరం చిన్నంతరం లేకుండా మీ నాన్నను అలా అంటావు?
సంజయ్ పైకి లేచి, మధ్యలో నువ్వెవరు నన్ను క్వశ్చన్ చేయటానికి? నీ పని ఏంటో అది మాత్రం చూడు, అంతేకాని ఇలా నా విషయాల్లో జోక్యం చేసుకుంటే ఇప్పుడు తినే తిండి కూడా దొరకకుండా రోడ్డున పడతావు, మైండ్ it అని లోపలికి వెళ్ళిపోయాడు. రాంప్రసాద్ ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉండిపోయాడు. లోపలికి వెళ్ళిన సంజయ్ వాళ్ళ అమ్మ కౌసల్య ఫోటో చేతిలో పెట్టుకుని, నువ్వు వెళ్లినప్పుడే నన్ను తీసుకుని వెళ్ళిపోయింటే ఎంత బాగుంటుందమ్మా, ఇలా వీళ్ళ దగ్గర నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. నేను ఏమంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థం కావడం లేదు. నన్ను అర్థం చేసుకున్నది నువ్వు, నీ తరువాత ఇప్పుడు దాని పేరు చెప్పాలంటే కూడా కంపరంగా ఉంది. అంతా దానివల్లే, ఈ డబ్బు దానివల్లే నేనిప్పుడు ఇలా ఉండటానికి కారణం అదే. నేను ఎలా దాన్ని మర్చిపోగలను? అలా అని దాని దగ్గరికి వెళ్ళలేను. నాకు ఈ జీవితంలో నీ తర్వాత దొరికిన పొక్కిసం అనుకున్నా, కానీ నన్ను మోసం చేసింది. అయినాను దాని ప్లేస్ ఎవ్వరికీ ఇవ్వలేకపోతున్నా. నన్ను నా నుంచి దూరం చేసింది రాక్షసి. తాగితే అన్నీ మర్చిపోవచ్చు అంటారు, కానీ నాకు ఆ బాటిల్ చూస్తేనే అదే గుర్తుకు వస్తుంది అంటూ కళ్ళు మూసుకుని బెడ్ పైన అలానే వాలిపోతాడు. తన కళ్ళ వెంట వచ్చే కన్నీరు చెప్తుంది తనంటే ఎంత ఇష్టమనేది. తన కళ్ళ ముందు పాత సంఘటనలు అలా వస్తూ ఉంటుంది. పరిచయమే వద్దు అనుకున్నా, కానీ నా ప్రాణం అయిపోయావు కదే. గతం. అప్పుడు మన సంజయ్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఆ రోజు ఫ్రెషర్స్ డే. సంజయ్ ఫ్రెండ్స్ అందరూ కాలేజ్ క్యాంపస్ లోపలికి వస్తున్న అమ్మాయిలను చూస్తూ వాళ్ళ అందానికి పర్సంటేజ్ వేస్తుంటారు. అప్పుడే అక్కడికి వచ్చింది మన సంయుక్త. కాలేజీ ఫస్ట్ డే కావడంతో మన పిల్ల సాంప్రదాయానికి పెట్టింది పేరు అన్నట్టుగా వచ్చింది. పింక్ కలర్ పావడ, దానిపైన లైట్ బ్లూ కలర్ దావని, రెండు జడలు, జడలో పువ్వులు, చెవులకి జుమ్కీలు పెట్టుకుని అలా నడిచి వస్తుంటే అక్కడున్న వాళ్ళందరూ నోరెళ్ళబెట్టారు. అడుగులో అడుగు వేసుకుంటూ దించిన తల పైకెత్తకుండా నేరుగా వెళ్తున్న మన సంయుకి ఎదురుగా వచ్చి నిలబడ్డాడు మన హీరో సంజయ్. దించిన తల పైకెత్తకుండానే, ఎవరండి మీరు? ఏం కావాలి? మీరెవరండి? ఇంకా 80స్లోనే ఉన్నట్టున్నారు. ఇప్పుడు 90s వెళ్ళి 2Kకి వచ్చేసాము. అయినా మీరు ఇంకా అక్కడే ఉన్నట్టున్నారు. మాది పద్ధతి గల కుటుంబం అండి. మా నాన్నగారికి ఇలా ఉండటమే ఇష్టమండి. అబ్బా, ఈ అండీలు ఆపు ఫస్ట్, వినలేక చస్తున్నా. సరేనండి, నేను వెళ్తాను. ఎక్కడికి? నిన్ను ఆపమంది అండీలు మాత్రమే. నీతో ఇంకా కొంచెం పని ఉంది. లేదండి, నేను వెళ్ళాలి. మా నాన్నగారు మగవాళ్ళ దగ్గర ఎక్కువగా మాట్లాడకూడదు అని చెప్పారు.
అబ్బో, ఇంకా ఏమేమి చెప్పారండి మీ నాన్నగారు? మరేమో ఇలా నిన్ను ఎవరైనా ర్యాగింగ్ చేస్తే మా నాన్నగారికి ఎస్ఐ, డీజీపీ గారు అందరూ తెలుసు అని చెప్పమన్నారండి. అవునా అండి? మరి కలెక్టర్ గారు కూడా తెలుసు అని చెప్పలేదా? లేదండి, వీళ్ళ పేరు చెప్తేనే చాలు అందరూ భయపడిపోయి నిన్ను వదిలేస్తారు అన్నారండి. అవునా? గైస్ ఇలా రండి అందరూ. ఈ పాపకి ఎస్ఐ, డీజీపీ గారు అందరూ తెలుసంట. సో మనము భయపడి తనని వదిలేస్తామట. అవునా? ఎందుకొచ్చిన గొడవ, వదిలేరా అయితే. నేను మీకు చెప్పింది అర్థం కాలేదు అనుకుంటా. వీళ్ళందరూ తెలుసు అని వాళ్ళ నాన్నగారు చెప్పమన్నారట. హో అలానా? రే, ఆ ప్రాజెక్ట్ నోట్బుక్స్ ఇలా తీసుకురండిరా. ఒక 10 నోట్బుక్స్ తీసుకుని వచ్చి సంజయ్ చేతిలో పెట్టారు. అవును, ఇంతకీ తమరి నామధేయము? సంయుక్త అండి. మీ సంయుక్త గారు, ఇదిగో తీసుకోండి అంటూ ఆ నోట్బుక్స్ అంతా తీసి తన చేతిలో పెట్టి మోయలేక కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. ఇది కూడా మోయలేకపోతే రేపు సంసారం అనే సాగరాన్ని ఎలా ఈదగలవమ్మా? మీరు ఫీల్ అవ్వకండి, అది నేను మా ఆయన చూసుకుంటాము అని సిగ్గుపడుతుంది. కాదు కాదు, సిగ్గుపడుతున్నట్టు నటిస్తుంది. మన సంయుక్త డ్యాన్స్ మాస్టర్ అయ్యిందంటే అప్పుడు కాలేజ్లో ఎలా ఉంటుందో ఆలోచించండి. అబ్బో సిగ్గే. సరేలే కానీ ఇందా ఈ పైన ఉన్న నోట్బుక్లో ఉన్నది అలానే మిగిలిన అన్ని నోట్బుక్స్లోనూ రాసి తీసుకొచ్చేయి. ఏంటి అర్థమైందా? ఎలా కుదురుతుందండి? ఈ కాలేజ్కి నువ్వు ఎందుకు వచ్చావు? మీలా ఇలా చెట్ల కింద పుట్ల కింద ఉండి సైడ్ కొట్టడానికి మాత్రం కాదండి. ఆహా, నీలో చాలా యాంగిల్స్ ఉన్నట్టున్నాయి. అబ్బే లేదండి, ఏదో నాకు తెలిసిన జ్ఞానంతో చెప్పాను అంతే అండి. ఎందుకో నిన్ను చూస్తుంటే బయట కనిపించే అంత మంచిదానిలా లేదే. అబ్బే లేదండి, మా నాన్నగారు చెప్పారు లోపల ఒకటి బయట ఒకటి ఉండకూడదు అని. సరేలే, నువ్వు ఎలా ఉంటే నాకేంటి, నువ్వు రేపటికి వచ్చేటప్పటికి ఇవన్నీ ఫినిష్ చేసి తీసుకురా, అర్థమైందా? లేదంటే ఈ సంవత్సరం నిన్ను ఫెయిల్ చేసేస్తారు. అవునా అండి? అవునండి, ఇక మీరు వెళ్ళొచ్చు. సంయుక్త అలా వెళ్ళగానే, చూసారా ఎలా మన వర్క్ అంతా ఆ పిల్లకి అప్పగించానో? ఏరా ఒకే రోజులో ఎలారా రాస్తుంది? ఈ అమ్మాయికి 2, నెక్స్ట్ వచ్చే అమ్మాయికి 2, అదే కదా మన ప్లాన్. రేయ్, ఇలా బకరా అమ్మాయిలు మనకు దొరకరురా, అందుకే అంత దానికే మూట కట్టాను. చూసావా, ప్రతి దానికి అండి అండి అంటోంది, దాంతోనే తెలుస్తుంది ఎంత అమాయకురాలు అని.
అంతలో అక్కడికి వచ్చాడు మన సంజయ్ బెస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్. ఒరేయ్ సంజయ్, ఇక్కడేం చేస్తున్నావురా? అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందిరా, నేను చెప్పాగా అమ్ము అని, డ్యాన్స్లో ఇరగదీస్తుంది అని, తనదే నెక్స్ట్ ప్రోగ్రామ్ రా అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్తాడు. తనతో పాటు మిగిలిన ఫ్రెండ్స్ కూడా వెళ్తారు. అక్కడ స్టేజ్ పైన ఒక దగ్గర మాత్రం లైట్ వెలుగుతూ ఉంటుంది. అప్పుడు పైన నుంచి దేవతలా కిందకి దిగుతోంది ఒక అమ్మాయి. ఫేస్కి ఒక పలచటి చున్నీ కప్పుకుని ఫస్ట్ వచ్చే మ్యూజిక్కే తన అభినయం సూపర్గా చూపిస్తోంది. ఆ తర్వాత సాంగ్ కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే, ఆ పాటకు సినిమాలో వేసిన డ్యాన్స్లా కాకుండా తనకు ఆ పాటకు ఎలా ఆడాలనిపిస్తుందో అలా పర్ఫెక్ట్గా దానికి మ్యాచ్ అయ్యే విధంగా వేస్తుంది. తన టాలెంట్ ఏంటంటే ఏ పాట పెట్టినా దానికి తగ్గట్టు ఆడుతుంది. అందరూ తన డ్యాన్స్కి మైమర్చిపోయి చూస్తున్నారు. అంతలో అక్కడ పాట చేంజ్ చేశారు. కొంచెం కూడా టెన్షన్ లేకుండా తన ఫేస్కు ఉన్న చున్నీ తీసేసి ఆ మ్యూజిక్లోనే తన టాప్ని కొంచెం మడిచి మోడ్రన్ గర్ల్లా తయారయ్యి ఆ పాటకు డ్యాన్స్ ఇరగదీసింది. అది ఏ పాట అంటే, హే ఏ గోలి సోడావే, ఏ కరి కొలంబే, ఓ కుట్టి పప్పినా టేక్ మీ టేక్ మీ. ఆ పాటకి తను డ్యాన్స్ వేస్తుంటే అక్కడ స్టూడెంట్స్ అందరూ విజిల్స్తో గోల గోల చేస్తున్నారు. సంజయ్ ఇంతసేపు ఏదో ట్రాన్స్లో ఉండి తన ఫేస్ని ఒకసారి షేక్ చేసి చుట్టూ చూస్తాడు. వెనక నుంచి ఎవరో పేపర్స్ చింపి గాల్లోకి విసిరివేస్తూ సంయు నువ్వు కేకపో సూపర్ అంటూ అరుస్తున్నారు. ఆ పేరు వినగానే కళ్ళు ఒకసారి విదిల్చి కొంచెం కళ్ళు పెద్దవి చేసి స్టేజ్ పైన చూస్తాడు. ఒక్కసారి షాక్ అవుతాడు. ఇంతసేపు తన దగ్గర అండి అండి అంటూ సంప్రదాయం మా నాన్నగారికి ఇష్టం అంటూ మాట్లాడి ఇప్పుడు ఇంత మోడ్రన్గా డ్యాన్స్నా అంటూ అవాక్కయ్యాడు. దీంతో ఇంకొకటి గమనిస్తాడు, తన పైన పడిన పేపర్ ముక్కలు. ఇది అయ్య బాబోయ్ ప్రాజెక్ట్ బుక్స్ అంటూ ఆ అమ్మాయిల దగ్గరికి వెళ్ళి, ఏయ్ ఈ పేపర్స్ ఎక్కడివి, ఈ బుక్స్ ఎక్కడా అంటూ తోకకాలిన కోతిలా అరుస్తున్నాడు. అక్కడ ఉన్న ఒక అమ్మాయి ఇందా అంటూ ఆ నోట్బుక్స్ అట్టులు మాత్రం ఇస్తుంది. ఏ ఇందులో పేపర్స్ ఎక్కడా? అదిగో గాలిలో, తప్పుకో డ్యాన్స్ ఎంజాయ్ చేయని. అయ్యో అంటూ తలపైన చెయ్యి పట్టుకుని కూర్చున్నాడు అక్కడే. పాటకి మన పాప డ్యాన్స్ అవ్వగానే అందరూ తన తలపైన చెయ్యి పెట్టుకుని కూర్చున్న సంజయ్ వైపు లుక్ ఇచ్చారు. ఏంట్రా ఇలా కూర్చున్నావు, ఏంటది చేతిలో అంటూ తీసుకుని చూసి శ్రీకాంత్ గాడు అలాగే స్టన్ అయిపోయాడు. ఏమైందిరా అంటూ కళ్యాణ్, ఒరేయ్ వీణ్ణి ఏం చేయాలో తెలియడం లేదురా, వద్దు అంటే కూడా వినకుండా అన్ని బుక్స్ ఆ రాక్షసికి ఇచ్చాడు, అదేమో ఇలా చేసింది, ఇప్పుడు ఏం చేయాలిరా, రేపే సబ్మిట్ చేయాలి, లేకపోతే జనార్దన్ సార్ లోపలికి కూడా రానివ్వడు. ఏంట్రా మీ బాధ, నాకేమీ అర్థం కావడం లేదు.
రేపు సబ్మిట్ చేయాల్సిన ప్రాజెక్ట్ బుక్స్ అంతా ఇంతసేపు డ్యాన్స్ వేసిందే ఆ మహాతల్లి దగ్గర ఇచ్చాడు వీడు. అదేమో ఇలా ఖాళీ చేసిన అట్టలు ఇచ్చిందిరా, ఇప్పుడేలా? అందుకేరా చెప్పేది వాళ్ళ పని వాళ్ళే చేసుకోవాలి అని, లేకపోతే ఇలానే జరుగుతుంది మరి. బాబు కళ్యాణ్ గారు, అందులో నీది కూడా ఉంది నాన్న. ఏంటి నాదెందుకురా ఇచ్చారు? మరి కాపీ చేయడానికి ఇంకెవరిది ఉంది, నీదేగా. సత్యహరిశ్చంద్రునిలా సార్ చెప్పిన వెంటనే కంప్లీట్ చేసావుగా, ఇప్పుడు ఏం చేసావు? ఒరేయ్ మిమ్మల్ని. అంతలో సంజయ్, ఏయ్ ఆపండ్రా, దీనికంతటికి కారణం అదే కదా, దాన్నే అడుగుదాం పదండి. ఎవరిని? అమ్మునా? అవును, మరి దాన్నే కదా అడగాలి. నేను రాను, మీరు వెళ్ళండి. ఎందుకురా అంత భయం? భయమే, కానీ దాన్ని చూసి కాదు, మరి మా అమ్మను చూసి. ఇది అలాగే వెళ్ళి మా అమ్మకి చెప్తే నా తాట తీస్తుంది. మీకో దండం రా బాబు, నన్ను వదలండి. నీకు వద్దా నీ ప్రాజెక్ట్? ఇప్పుడు వెళ్ళి అడిగితే మాత్రం రాసి ఇవ్వబోతుందా ఏంటి? నా బాధ ఏదో నేనే పడతానులే అంటూ వెళ్ళిపోతాడు. సంజయ్ మాత్రం కోపంగా అమ్ము దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వెనకే ఫాలో అవుతారు. ఇక్కడ మన సంయు లోపల డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటుంది. అది తెలియని సంజయ్ నేరుగా లోపలికి వెళ్ళిపోతాడు. అది చూసిన స్వాతి ఏయ్ ఏయ్ అంటూ అరుస్తూ డోర్ దగ్గరికి వెళ్ళేలోపు మిగిలిన సంజయ్ ఫ్రెండ్స్ వస్తారు లోపలికి వెళ్ళటానికి. వాళ్ళకి అడ్డంగా నిలబడి గొడవ పడటంతో లోపలికి వెళ్ళిన సంజయ్ సంగతి మర్చిపోతుంది. అక్కడ సంయు దావని వేసుకుంటూ ఉంటుంది. నేరుగా లోపలికి వెళ్ళిన సంజయ్ తను ఎలా ఉందో గమనించుకోకుండా తనని తన ముందుకు తిప్పుకుని రెండు చేతులు పెట్టి గోడకు లాక్ చేసి, ఏంటి ఏదో సంప్రదాయమైన కుటుంబం అని చెప్పి అలా స్టేజ్ పైన డ్యాన్స్ వేశావు? బుక్స్ ఇచ్చినప్పుడు ఊ అంటూ తల ఆడించి ఇప్పుడేమో నీ ఫ్రెండ్స్ దగ్గర ఇచ్చి చింపేశావు. ఏమనుకుంటున్నావే నువ్వు? సార్ ఫస్ట్ నన్ను వదిలి దూరంగా నిలబడు అంటూ తన చేతులు విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ సంజయ్ బలం ముందర తను ఏం చేయలేకపోతుంది. ఏంటి నువ్వు చెప్తే నేను చెయ్యాలా? అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా చేస్తావా? వదులు అంటూ సంజయ్ చేతులు గట్టిగా పట్టుకుని తోస్తుంది. అలా తోయడంతో వెనక ఉన్న అద్దంకి తన చేయి తగిలి రక్తం వస్తుంది. అది చూసిన మన సంయుక్త దగ్గరికి వెళ్ళి రక్తం కారుతున్న చేతిని తన చున్నీతో కట్టుకడుతుంది. అప్పుడు చూస్తాడు సంజయ్ తను ఎలా ఉందో. సారీ అంటూ పక్కనే ఉన్న కోటు తీసి తనపై కప్పుతాడు. అద్దం పగిలిన శబ్దంకి లోపలికి వస్తుంది స్వాతి. వెనకే సంజయ్ ఫ్రెండ్స్, బయట ఉన్న కొంతమంది వస్తారు. అక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరినీ ఇలా చూసి ఏదో జరిగింది అని అనుకుని స్వాతి వెంటనే సంయుని తీసుకుని వేరే రూమ్కి వెళ్ళిపోయింది. సంజయ్ని అందరూ తిడతారు, నువ్వు ఇలాంటి వాడివి అని అనుకోలేదు. అంతలో అక్కడికి ప్రిన్సిపల్ వచ్చాడు. ఛ, నువ్వు ఇంత చీప్గా బిహేవ్ చేస్తావని అనుకోలేదు సంజయ్, అంతా మీ నాన్న బుద్ధులే నీకు వచ్చాయి అనుకుంటా.
గెట్ అవుట్ ఫ్రమ్ here అని గట్టిగా అనేసరికి సంజయ్ని వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకుని బయటకు వెళ్ళిపోతారు. తను ఉన్న పరిస్థితికి ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. అంతలో విషయం తెలుసుకుని కళ్యాణ్ అక్కడికి వస్తాడు. సంజయ్, ఏమైందిరా, ఏంట్రా ఇదంతా? అక్కడున్న ఫ్రెండ్స్లో ఒక అతను, లోపల ఏం జరిగిందో తెలియదురా, వీడు చూస్తే ఇలా ఉన్నాడు, ప్రిన్సిపల్ సార్ కోపంగా తిట్టేసి వెళ్ళారు, ఏం పనిష్మెంట్ ఇస్తారో ఏంటో తెలియడం లేదు. సరే అది తర్వాత చూద్దాం, పద సంజయ్ ఇంటికి వెళ్దాం. బైక్లో సంజయ్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇంటికి వచ్చిన కొడుకుని చూసి రాంప్రసాద్ కొట్టడానికి వెళ్తాడు. అంజన అడ్డుపడుతుంది. నోటికి వచ్చినన్ని మాటలు తిడుతున్నా అవి ఏమీ వినిపించుకోకుండా తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇప్పుడు జరిగిన ఈ సంఘటనతో మన సంజయ్ లైఫ్ ఎలా మలుపు తిరుగుతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.